వెనుకటికి ఒక ఆయన చిలుకల్ని అమ్ముతున్నాడు. ఒక చిలక 10 రూపాయలు, రెండో చిలక 10,000 రూపాయలు. వాటిని విడివిడిగా అమ్మను, రెండు కలిపే కొనుక్కోవాలని అన్నాడు. ఈ రెండు చిలుకలు తెల్లవారుజామున మాట్లాడతాయని చెప్పాడు. ఒక రాజు ఈ రెండు చిలుకల్ని కొన్నాడు. ముందుగా 10,000 రూపాయల చిలుకను తన మందిరంలో ఉంచాడు. అది తెల్లవారగానే కౌసల్య సుప్రజ రామ అంటూ పాడింది. అది విని మురిసిపోయాడు రాజు. మరునాడు 10 రూపాయల చిలుకను తన మందిరంలో ఉంచాడు. అది దుర్మార్గుడా, దున్నపోతులా నిద్రపోతున్నావు అని అంది. అది విని రాజుగారికి ఆగ్రహం వచ్చేసింది. దీన్ని తీసుకెళ్ళి పీక కోసి అవతల పడేయండి, దీన్ని అమ్మిన వాణ్ణి తీసుకురండి అని అన్నాడు. అయ్యా, ఒక చిలక భగవంతునింట పెరిగింది, మరో చిలక దుర్మార్గునింట పెరిగింది అని చెప్పాడు. మన ఇంట్లో ఏదైతే మాట్లాడతామో మన పిల్లలు కూడా అదే మాట్లాడతారు అని దీనిలోని అర్థం. కనుక పిల్లలు ఉన్న ఇంట్లో ఆచితూచి మాట్లాడండి అని అర్థం.